కాక సంవత్సరంతా దేవుడు మనల్ని కాచి కాపాడి భద్రపరిచి, దేవుడు మనల్ని అందరినీ ఆయన కృపలో ఆయన రెక్కల చాటును భద్రపరిచి సజీవుల లెక్కలో ఆదివారం సాయంత్రం ఆరాధన కూడికని ఈ రీతిగా జరుపుకోవటానికి ప్రభు ఇచ్చినటువంటి కృపను బట్టి ప్రభువుకి వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. హల్లెలూయా. అలాగే ఆసక్తి పరులై దేవుని యొక్క సన్నిధికి వచ్చిన మీ అందరికి కూడా ప్రభు పేరిట మీ అందరికీ నిండు మనసుతో వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఇంకా ఆలస్యం చేయకోకుండా దేవుని యొక్క వాక్యంలోనికి వెళదాము. మీ అందరికీ తెలిసినటువంటి వాక్యమే కీర్తనల గ్రంథము 103వ అధ్యాయము 2వ వచనము. తీయండి అందరూ కూడా బైబిల్ గ్రంథం ఉన్నవారు. కీర్తన గ్రంథము 103వ అధ్యాయము 2వ వచనము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించము, ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరువకము. మరలా ఇంకొకసారి నాతో కలిసి, నా ప్రాణమా యెహోవాను సన్నుతించము, ఆయన చేసిన ఉపకారముల్లో దేనిని మరువకము. ఆయన ఏం చేశాడో, ఆయన ఏ ఉపకారం చేశాడో ఈ రాత్రి మనం తెలుసుకోబోతున్నాం. దేవునికి స్తోత్రం. ఉపకారం అంటే ఏంటంటే, ఇది ఉపకారం అనేది సాంస్క్రిట్ వర్డ్. ఉపకారం అనగా సహాయం. చెప్పండి ఏంటి? సహాయం, మేలు, మంచితనం, దయ, కరుణ, హితం, ఇవన్నీ కలిసి ఒకే పదములో ఉన్నది. దానినే ఉపకారము. ఆయన చేసిన ఉపకారములో, ఈ ఉపకారములో అనగా ఆయన చేసిన సహాయం. ఉపకారం అనే దానిలో సహాయం అనొచ్చు, మేలు అనొచ్చు, మంచితనం అనొచ్చు, దయ అనొచ్చు, కరుణ అనొచ్చు, హితం అని కూడా అనొచ్చు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన చేసినటువంటి ఈ ఉపకారాలన్నీ కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి. ఎవరినన్ను అడిగితే ఈ సంవత్సరం ఎలా గడిచింది బ్రదర్, సిస్టర్, ఎలా గడిచింది అని అంటే ఏం చెబుతారు? మీరు ఒకసారి ఆలోచించండి. జనవరిలోనేమో ఎన్నో ఆశలతో ప్రారంభమవుతుంది. మార్చి, ఫిబ్రవరి, జూన్ రాగానేమో ఎన్నో లైఫ్ ఏమో స్లోగా వెళ్తున్నట్టు అనిపిస్తా ఉంటది. డిసెంబర్ రాగానే ఏంటి అయిపోయింది, అప్పుడే అయిపోయింది, ఆ చిటికలు అయిపోయినట్టుంది అని అనుకుంటూ ఉంటారు. ఇది జీవితంలో మనకి జరిగినటువంటి సంఘటనలు బట్టి కొంతమంది జీవితం ఎలా ఉంటదంటే, పుట్టినది మొదలుకొని ఈ 2025 సంవత్సరం వరకు కూడా ఒకవేళ నీ జీవితం కష్టాల్లో ఉందేమో, ఒకవేళ కన్నీళ్ళలో ఉందేమో, లేదా కృంగుదల్లో ఉందేమో, లేదా నష్టాల్లో ఉందేమో, ఒకవేళ నీ జీవితం నిందల్లో ఉందేమో, ఒకవేళ ఉద్యోగం లేకోకుండా ఉందేమో, ఒకవేళ అవమానాల్లో ఉందేమో నాకు తెలియదు. అలాగే అపహాస్యములో కొంతమంది ఉంటారు, రోగాలు పాలై కొంతమంది ఉంటారు, కొంతమంది అప్పుల్లో ఉన్నారు ఈ సంవత్సరంలో, కొంతమంది మోసం చేయబడిన వారుగా ఉన్నారు, మానసిక ఒత్తిడి, నెమ్మది లేని స్థితి, ఇప్పటి వరకు కూడా మీ జీవితంలో అనుకున్నది నెరవేరలేదని మీకు నిరుత్సాహంగా ఉంటే దేవుడి రాత్రి నీతో మాట్లాడుతున్నాడు. నీకు తెలియకోకుండా ఆయన నీకు మేలు చేశాడంట, నీకు తెలియకోకుండా ఆయన సహాయం చేశాడంట, నీకు తెలియకోకుండా ఆయన నీకు మంచితనం చూపించాడంట, నీకు తెలియకోకుండా ఆయన నీకు దయ చూపిస్తున్నాడంట. ఏంటో చూద్దాం. ఉదాహరణకు చెప్తా, మన ఊర్లో ఎవరికైనా జ్వరం వచ్చింది అనుకోండి, ఏమని అంటాం తెలుసా? జ్వరం వస్తే ఏమని అంటాము? సహజంగా అంటారు, కొంతమంది అంటారు గాలి పట్టింది అనుకుంటా అని అంటారు తగ్గకపోతే. ఇంకొకళ్ళు అంటారు బయటికి వెళ్ళొచ్చారు, ఊరు వెళ్ళొచ్చారుగా, దిష్టి తగిలి ఉంటది అని అంటారు కొంతమంది. ఇంకొకటి సలహా ఏంటి, జ్వరం వచ్చిందా, ఎక్కడ తిరిగి వచ్చావు, వర్షానికి తడిచాడేమో అని అంటారు కొంతమంది. ఈ లోకంలో ఉండేటువంటి వారు పరిస్థితిని బట్టి ఇలా సలహాలు ఇస్తూ ఉంటారు. అయితే ఆ యొక్క జ్వరం కనుక 3 రోజుల్లో తగ్గిందనుకో, అబ్బా మన ఊరు డాక్టర్ ఏం మెడిసిన్ ఇచ్చాడురా సూపర్ అని అంటాం అన్నమాట, అంటాం. అదే 3 రోజుల్లో తగ్గలేదనుకోండి, ఏమంటాం, ఏంటి రాడు ఇచ్చేది బొంద, మొన్న ఇచ్చేవాడు ఏం తగ్గల, వీడి దగ్గర వేస్ట్, ఆ ఊరు వెళ్దాం, చెరుకుపల్లి వెళ్దాం, లేదా పొన్నూరు వెళ్దాం. అక్కడికి వెళ్ళి 10 రోజుల్లో తగ్గలేదనుకోండి, అక్కడ తిట్టుకుంటాం, ఇంకొక హాస్పిటల్ అని అంటాం. తగ్గిందనుకోండి, ఈ హాస్పిటల్ బాగా చేసాడు అని అంటాం. కానీ దేవునికి మాత్రం thanks చెప్పాం. ఇది మానవ బుద్ధి అయి ఉన్నది. 3 రోజుల్లో తగ్గితేనేమో మన ఊరు డాక్టర్ అబ్బా ఏం చేయండి మీది, అబ్బో అసలు ఈ చెయ్యి చూడాలి, ఈ ఏమండి మీరు చెయ్యేసి వైద్యం చేస్తే చిటికలో తగ్గిపోద్దండి, అసలు ఆ చెయ్యిలో ఏముందో ఎంత పొగుడుతామో మనకు సహాయం చేస్తే, అంత సహాయం చేస్తే ఎంత పొగుడుతామో. కష్టంలో లేదా అప్పు కట్టాలి, అప్పు తీర్చాలి, ఉదయాన్నే డోకరా కట్టాలి, ఏదైనా కట్టాల్సిన పని వచ్చింది, ఎవరైనా సహాయం చేస్తే అప్పా నువ్వు కాబట్టి ఆదుకున్నావప్ప. అదే అప్ప సహాయం చేయలేదనుకో, డబ్బులు ఉంచుకొని కూడా ఇచ్చేసావు. మానవుల యొక్క జీవితం ఆలోచన.